ఇక్కడ వచ్చేసి కుస్కా 50 రూపాయలండి. సో సూపర్గా ఉంటుంది టేస్ట్. అండ్ వచ్చేసి మనకు కైమా అయితే 60 రూపాయలు అండ్ చికెన్ అయితే 50 రూపాయలు. సో చాలా తక్కువ రేట్ ఉంది అన్నీ కూడా. అండ్ biryani అయితే 150 అండ్ పరోటా.
Biryani అయితే రెడీ అయింది. సో ఇప్పుడు సర్వ్ చేసేదాన్ని తీసుకెళ్తున్నారు. అన్నీ కూడా వీళ్ళు కట్టెల పొయ్యి మీద చేస్తారు. ఆరోగ్యం చాలా మంచిది కట్టెల పొయ్యి మీద వండి తింటే. ఇక్కడ అక్క గోవా గెనుకుతుంది. గోవా సిట్టింగ్ కూర్చునే దానికంతా బాగుంది సిట్టింగ్. అండ్ ఇక్కడ వాటర్ ఉంటాయి, మనకు కుండలో వాటర్ ఉంటాయి. అన్నీ కూడా వాటర్ చల్లగా ఉంటాయి. ఇవి కూడా ఆరోగ్యం చాలా మంచిది. కుండలో పెట్టారు వీళ్ళు. అండ్ ఇది కూడా కట్టెల పొయ్యి మీద వండారు biryani, ఇది చూడొచ్చు మీరు. అండ్ ఇదంతా సేరువా, అది చికెన్ సేరువా, కైమా, అండ్ ఇక్కడ పరోటా. సో అన్న చాలా సంవత్సరాలు చేస్తున్నాడు, పరోటా స్పెషలిస్ట్. అండ్ పరోటా చపాతీ కూడా దొరుకుతుంది వీళ్ళ దగ్గర. చూడండి సేరువా. సో biryani ఇలా నిదానంగా ఒక సైడ్ నుంచి నిదానంగా తిప్పుతూ ఆ రైస్ అంతా పైకి వెళ్ళిపోవాలి. అసలు సిసలైన Tadipatri dum biryani, chicken biryani. పొద్దున్న 4 నుంచి ప్రిపేర్ చేస్తున్నారు వీళ్ళు. చూడండి ముక్కలు అయితే పైకి వచ్చేసాయి. అసలు సిసలు Tadipatri dum biryani. ఇక్కడంతా కుష్కా ఉంటుంది. ఎంత పెద్దగా ఉంది చూడండి దేశ అసలు. Biryani తీస్తా ఉన్నారు. సో పార్సల్ కడుతున్నారు. Tadipatri chicken biryani 150 rupees మీరు చూడొచ్చు. అండ్ ఇదంతా కుష్కా చూడండి ఎంత పెద్దగా ఉంటుందో. ఇది మధ్యాహ్నం కల్లా ఏముండదు, మొత్తం అయిపోతుంది. ఇక్కడ వచ్చేసి పరోటా వేస్తున్నారు. ఇలా రెడీ చేసుకుంటారు. దాంట్లో ఆనియన్స్ ఇస్తారు. అండ్ చికెన్ సేర్వా ఉంటుంది, మళ్ళీ గోవాకు ఉంటుంది.
మన పిల్లలకా, మన పిల్లలకా?
అండ్ కట్టెల పొయ్యి మీద వండితే ఆ ఫుడ్ కూడా. గోంగూర రెడీ అయింది. యూట్యూబ్ 2 పరోటా వచ్చి 30 రూపాయలు. సేర్వా ఇచ్చారు అండ్ గోవాకి ఇచ్చారు బిర్యానీలోకి. అండ్ ఇప్పుడైతే biryani ఇస్తున్నారు. ఇక్కడ మెయిన్గా కుష్కా అండ్ సేర్వా చాలా ఫేమస్, మరియు పరోటా కూడా చాలా ఫేమస్. ఒక పరోటా వచ్చేసి 15 రూపాయలు. సో సూపర్ టేస్ట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేను తాడిపత్రిలో ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడే తింటాను. మన తాడిపత్రిలోని సిబి రోడ్డు మున్సిపల్ ఆఫీస్ పక్కన. అండ్ ఇక్కడ ఇట్లా ఈ సర్కిల్ చాలా ఫేమస్. ఇక్కడ చాలా సంవత్సరాల నుంచి ఉంది. మొత్తానికి అయితే biryani వచ్చేస్తుంది, చూడొచ్చు మీరు. సో biryani అయితే వచ్చేసింది మనకి. అందులో సేర్వా ఇచ్చారు అండ్ గోవాకి ఇచ్చారు. సో వాసన అయితే గుమగుమలాడిపోతా ఉంది మనకు. సో biryani తింటున్నాను. సేర్వా వేసుకోవాలి. అండ్ సేర్వా కూడా చికెన్ సేర్వా ఇచ్చారు మనకి. చాలా రోజులైంది తాడిపత్రి రాక. అనంతపురంలో మనం చాలాసార్లు తింటాం కానీ biryani తాడిపత్రికి వచ్చి తినాలి biryani. టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్. సో ఫస్ట్ తిందాం. సూపర్ ఉంది బ్రదర్, సూపర్ ఉంది. అండ్ రైస్ వచ్చేసి బాస్మతి biryani మరియు సోనా మసూరి రెండు కూడా మిక్స్ అయ్యాయి. సో సూపర్ టేస్ట్ ఉంది అసలు. దీంట్లోకి సెరవ కూడా అవసరం లేదు, అంత బాగుంది. అండ్ మరి చూడండి లైట్గా గోవాకి వేసాను. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అసలు సూపర్ ఉంది. వీళ్ళ దగ్గర సండే దొరుకుతుంది అండ్ మంగళవారం దొరుకుతుంది. మార్నింగ్ 4కే స్టార్ట్ చేస్తారు వంటకాలన్నీ. సో అన్నీ కూడా న్యాచురల్ పద్ధతిలో తయారు చేస్తారు. మనం నీళ్ళు కూడా కుండలో పెట్టిస్తున్నారు. అండ్ వంట కూడా గ్యాస్ పొయ్యి మీద కాకుండా కట్టెల పొయ్యి మీద చేస్తున్నారు.
జనాలు ఎలా ఉన్నారో ఎప్పుడు కిటకిటలాడుతూ ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువే కాబట్టి చాలా మంది వస్తారు. వేరే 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 పల్లెల నుంచి కూడా వస్తారు ఇక్కడ తినేదానికి. biryani చికెన్ ముక్కలు కూడా బాగా ఉడికినాయి. సో టేస్ట్ కూడా చాలా బాగుంది. మీకు కింద డిస్క్రిప్షన్లో లొకేషన్ ఇస్తాను, అక్కడ నుంచి మీరు ఒకవేళ అడ్రస్ కనుక్కుంటే రావచ్చు ఇక్కడికి. సో టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంది. అప్రాక్సిమేట్లీ ఇదే biryani 300 రూపీస్కి మన అనంతపురంలో అమ్ముతారు. కానీ ఈ టేస్ట్ మాత్రం అయితే రాదు, నిజం చెప్తున్నా. అసలైన తాడిపత్రి biryani ఇది. ప్రతిరోజు కొన్ని వందల మంది వస్తారు. సో biryani అయిపోతుంది అండ్ కుస్కా అయిపోతుంది. మధ్యాహ్నం 2 వరకు అయితే ఉంటుంది ఇక్కడ, మళ్ళీ ఆ తర్వాత అయితే ఉండదు. చూస్తారు కదా.
ఇక్కడ అన్న ఉన్నాడు, అన్న అడుగుదాం ఎలా ఉందో biryani. హాయ్ అన్న, బాగున్నారా?
ఆయన బాగుంది, చాలా బాగుందన్న.
ఎట్లుంది అన్న biryani ఇక్కడ? ఓకే, ఎంతన్నా ప్రైస్ ఇది?
ఎంత 150 రూపాయలు అన్నారన్న?
150 రూపాయలు. ఓకే, సో టేస్ట్ ఎలా ఉంది?
ఎక్స్ట్రాడినరీగా చాలా బాగుంది.
రైస్ బాగుందా? ఓకే, ముక్కలు చికెన్ బాగా ఉడికిందా?
ముక్కలు చాలా బాగున్నాయి,
Okay, taste okay. మీదే ఊరునా?
మెత్తగా ఉడికినాయి. అలా కర్నూలనా అంటే మంత్రాలయం మండలం.
కర్నూలు, మంత్రాలయం నుంచి వచ్చారా? ఎట్లా తెలుసా మీకు ఇక్కడ అదే హోటల్ ఉందని?
ఇక్కడ మామూలుగా పక్కనే పని చేస్తుంటాం అన్న.
అవునా, ఓకే. వస్తూ ఉంటారా ఎప్పుడన్నా తినేకి?
వస్తుంటాం.
ఓకే, సూపర్గా ఉందంట టేస్ట్ అయితే.
సూపర్.
రష్ చూడండి ఎలా ఉందో, ఫుల్ కస్టమర్స్. ఎనీ టైం బిజీ ఉంటుంది. 8 గంటల నుంచి ప్రారంభమవుతుంది biryani అండ్ కుస్కా షేర్వా అన్నీ దొరుకుతాయి.